Audio Jungle. Audio Jungle.
TANDUR NEWS కి స్వాగతం. తాండూర్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు నేటి వార్తలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మల్రెడ్డిపల్లిలో రోడ్డు మార్గంలోని నూలి శుభప్రద్ ట్రస్టు ఎన్ఎస్పీ చైర్మన్ శివాని శుభప్రద్ పటేల్ ఆధ్వర్యంలో విత్తన వినాయకుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు కోటిక విజయలక్ష్మి వెంకటయ్య, స్వప్న పరిమల్తో పాటు పలువురు హాజరయ్యారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేన కార్యక్రమంలో భాగంగా వ్యవస్థాపకులు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు విత్తన వినాయకుల్లో పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
వాళ్ళు పంపి
ఒక్కొక్కరిని
భీమానా తీసుకుంటారా కాకా?
తీసుకోండి, తీసుకోండి.
ఇద్దరు నవీన్, నవీన్ జర స్వీట్ తీసుకుందిరా
ఫోటో తీసుకోండి, గ్రూప్ ఫోటో తీసుకో.
అన్న.
అందరికీ
విత్తనం ఇందులో విత్తనం ఉంటుంది.
ఉంటుంది. ఈ గణపతిని పూజించిన తర్వాత దీంట్లోనో పెట్టి ఈ విత్తనం పెట్టేసి దీంట్లోనే నిమజ్జనం చేసేస్తే అది ఒక మొక్కలాగా మనకు వస్తుంది ఒక పదిహేను రోజులలో. కాబట్టి అందరు కూడా పూజ చేసిన తర్వాత దీంట్లోనే నిమజ్జనం చేయాలని అందరు కూడా తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుతున్నారు.
మనకు చెట్ల కోసం ఇది కోకోపీట్ వేస్తాం కదా, ఆ కోకోపీట్తో తయారు చేసిన తొట్టి ఉంది ఇది.
ఇదంతే ఒక
ఎన్ని రకాల ఆలోచించి చేశారు సంతోష్ కుమార్ సార్.
ప్రకృతి ప్రేమికులైన
అంతే అంతే ఉంటుంది
పంతులు
విజయలక్ష్మమ్మ, నా ఫోటో ఉంది బేట. అత్త మనుషులమ్మ.
అందరు మళ్ళీ గ్రూప్ ఫోటో
సార్ సార్ ఇక్కడ చూడండి.
సార్. సార్
పట్టుకోండి సార్. ఇక మీ అక్క అక్కడ చూడండి, ఒకటి గ్రూప్ ఫోటో. ప్రకాష్. హిందూ ఉత్సవ సమితి అధ్యక్షురాలు స్వప్న పర్మల్ గారికి స్వాగతం. అక్కకి అక్క ఒక నిమిషం.
సంగం సంగం के रे संगम के।
కృష్ణ కృష్ణ
మట్టి గణపతిని పూజిద్దాం.
కృష్ణ.
మట్టి గణపతులను పూజిద్దాం, మట్టి గణపతులను పూజిద్దాం.
గణపతిని పూజిద్దాం.
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
ఈ విత్తన గణపతి విత్తన గణపతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి విజయవంతంగా చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రెస్ పెద్దలకి కూడా ధన్యవాదాలు.
అయితే మట్టి గణపతితో పాటు విత్తన గణపతి అని చెప్పేసి దాంట్లో ఒక సీడ్ బాల్, అదేవిధంగా ఒక కాక్పిట్తో అంటే కాయితో ఉన్నటువంటి ఒక బుట్ట, దాంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తే పదిహేను రోజుల పాటు ఒక మొక్క వస్తుంది. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం మొక్కలని పెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతో జోగినపల్లి సంతోష్ కుమార్ గారు చేపడుతున్న ఈ కార్యక్రమంలో ఎన్ఎస్పి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు శివాని గారు, అదేవిధంగా పెద్దలు కోట్రిక మాజీ చైర్పర్సన్ గారు కోట్రిక విజయలక్ష్మి అక్క గారు, అదేవిధంగా సమాజంలో తాండూరులో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా, కాలేజీలకు సంబంధించినటువంటి వాళ్ళు, స్కూళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, హమాలి సంబంధ సంఘంకి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ముఖ్యంగా విలేకరుల మిత్రులందరూ కూడా ఈరోజు భాగస్వామి అవుతున్నారు. అందరం కూడా మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ప్రేమించాలి. ప్రేమించి తద్వారా మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి అందరు కూడా పేరు పేరున అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ విత్తన గణపతిని పూజించండి. పూజించిన తర్వాత మీరు నిమజ్జనం చేస్తే దాని నుండి మొక్క వస్తుంది కాబట్టి ఆ మొక్కను కూడా రక్షించండి అని చెప్పేసి అందరితోని విన ఈ గణపతులు తీసుకునేటటువంటి వాళ్ళందరితోని పేరు పేరున అందరితోని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జోగినపల్లి సంతోష్ కుమార్ గారిని ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ముఖ్యంగా తాండూరు ప్రజల వాసుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా సంతోష్ కుమార్ గారు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కోట్రిక విజయలక్ష్మి అక్క గారిని ఒక